రాజేష్ ఏం రాగిందిరా అంతా ఆడిపిందే డాడీ విరి దంగా నేను పోలీస్ విని నేను ప్యాక్ చేసాను రాస్కర్స్ ఇంట్లో ఇన్ని బొమ్మలు ఉండగా ఇదే దొరికింది మీకు కడుకొండకే ఎవరి గురించి చల్ల అమ్మ అమ్మా చాక్టర్కి చిన్న డబ్బులు దాచుకొనుక్కొని తొప్పక వెళ్తుంటారు తొప్పా తిరిగి అండి ఇంకెప్పుడైనా ఇలాంటి తొప్పకలు ఆడుతో కలిపించాలంటే తోలు గురిచేస్తారు జాగ్రత్త పిల్లల మీద ఇదే మొదటిసారి అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ పరిశ్రమలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కురిగిపోయినందుకు నా మీద నాకున్న కోపం నా జీవితాన్ని నేను మార్చుకోలేను కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి తుపాకులకి రక్తానికి రక్షసత్వానికి చావడానికి చంపుకోవడానికి దూరంగా బ్రతకాలి ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్ను శాంతిసుకోం లేని జీవితాలు వాళ్ళవి కాకూడదు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి అది నా కళా అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది అని తెలిసిన దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కాలంలో నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి చెప్తున్నాను Thank yeah. నాకు చదువు రాదునేగా చదువు రప్పదే అమ్మా ఇంకొంత బుట్టు పెట్టుకుంటావుగా అలానే వేరు మీద ఇంకేసుకుని కసా నిన్ను డాడీ సంతకం చేయవా డాడీ తర్వాత వచ్చేస్తాను మా టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే కనుసుంటాయని మరి నాన్న దగ్గర కన్నా ఉందంటమ్మా నాన్న పోలీసే దొంగ చెప్పమ్మా నాన్న పోలీసే దొంగ మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న ఈ విషయం ఎవరికి తెలియకూడదు చివరికి మనకు కూడా అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు డాడీ మీ సి ఐడి ఆఫ్ దీస్ ఏర్ అంటు కదా ఆఫ్ యూ డాడీ ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు నార్త్ ఇండియాకి పంపొని చెప్పాగా ఎస్ సార్ ఇక్కడే అమ్మేవరకో మన కుర్చీ కింద మనమే కుంపడి పెట్టుకున్నట్టు అవుద్ది నిజమే సార్ గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు మళ్ళని బాగా మోసం చేశాయి అందుకే అర్జెంటుగా ఓ పాతి లక్షలు కావాలి నీకు ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడి అడ్డదారిలో జడ్జి అయ్యి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక హే మాది మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి ఏం చేస్తావరా ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను ఎలా ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ రాయ్ వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా క్లీన్ ఓ రహీమ్ నీ భారీ గుండె నొప్పి తగ్గిపోయిందా తగ్గింది సార్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సార్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు నువ్వు బడా దిల్దార్ ఆద్మీ నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఆకలిని చేసిన వాళ్ళకి సహాయం చేస్తావు అందుకే ఆ అల్లా ని భార్య బిడ్డల్ని మంచిగా చూస్తాడు రహీమ్ ఖరాబ్ సింగ్ యూ సార్ నీ నమాజ్కు టైం అయింది నువ్వు మసీద్కి వెళ్ళు నేను డ్రైవ్ ట్రై చేసుకెళ్తాను మా స్కూల్లో నన్ను జూనియర్ క్రికెట్ టీమ్ కి కెప్టెన్ చేశారు వెరీ గుడ్ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది ప్లీజ్ చెకప్ డాక్టర్ సేమ్ కేసు సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ బాడీకి తీసుకెళ్ళండి డాక్టర్ బిడ్డల నొరగలు గో పడి ఉంటే ఏ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారు ఏమిటి ప్లీజ్ చూడండి సార్ పిల్లలు ఇది వైరస్ వల్ల కాదు పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు చాక్లెట్ల వల్ల వచ్చే అవును సార్ పిల్లలు ఆ చాక్లెట్స్ బాలిసులు అవ్వడానికి వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం విషయం పోలీసులు పట్టించుగా అంత ధైర్యం ఎవరికి ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా ఏమిటి సార్ మీరు మాట్లాడేది ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిదనుకున్నారు మీదే మీ శోభనాద్రి గారిది మీ హేమాద్రిది హేమాద్రి ఎక్కడ నాలుగో నెంబర్ కూడా స్టాక్ చెక్ చేస్తున్నారు ఫోన్ చేయమంటారా సార్ లోపలికి ఎవరిని రాను హేమాద్రి హలో శివాజీ ఏం కావాలి వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసి శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న బాస్ని ఏ పాపం తెలియని దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది చాక్యూరిటీ తిరిగి ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీడి తయారీ చేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్ లో ఆపేయడం పిచ్చి పని కాదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి బయలుదేరు జస్ట్ అవుట్ పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు ఎలా వచ్చిందిరా శివాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పనిచేసావు ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ థ్యాంక్ యూ డాడీ అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయి వెళ్ళు అలాగే నేను అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ అవున్లే నీకు నాకంటే వాడంటేనే ఇష్టం ప్రేమ అదే మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ నా మాట విను వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి కాని వాడిని దెబ్బ కొట్టి దూరం లోకంలో ఏ మనిషైనా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకే బరువు ఎక్కువ కాదురా